Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు అందరికి వందనాలు. ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు మహాకృపను బట్టి మేమందరం బాగున్నాం. ఆయన చిత్తానుసారం వాక్య లేఖనాలు ధ్యానించుకుంటున్నాం కనుక మనం అందరం బాగున్నామని విశ్వసిస్తున్నాం. అదే రకంగా మనము వాక్య లేఖనాలను, వాక్యము, ప్రార్థన మనం ధ్యానిస్తున్నాం. ప్రార్థనలో భాగంగా ఎవరి కొరకు చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి అనేటువంటి విషయం నేర్చుకుంటున్నాం. మన పాపాన్ని ఒప్పుకోవాలని కూడా మనము నేర్చుకుంటున్నాం. అయితే ఇందులో ఒక విషయం నేను మీతో పంచుకోవాలని ఆశ కలుగుతాను. ప్రార్థన చేసేటప్పుడు ఏదన్నా మనకు ప్రార్థన అవసరతలు అంటే మనం అడిగింది దేవుడు ఇయ్యలేదు, లేకుంటే మనకి ఏమైనా అవసరం ఉంది, మనం ఏదైనా దేనైనా వేటి కొరకైనా మనం దేవుడి దగ్గర విజ్ఞాపన చేయాలనుకున్నప్పుడు మనకు ప్రార్థన చేయడానికి ఆ కష్టమైన పరిస్థితుల్లో ఒకే ఒక ప్రార్థన, ప్రభువా నేను పాపిని, ప్రభువా నేను పాపిని. నేను అనుభవాన్ని పంచుకుంటున్నాను ఈ విషయంలో. నేను అలా అనేక సందర్భాల్లో ప్రభువా నేను పాపిని, నేను పాపి, నేను పాపి, నేను పాపిని, ప్రభువా నన్ను క్షమించు, క్షమించు, క్షమించు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఒక సంతోషమైనటువంటి అనుభవాన్ని నేను అనుభవించాను. అలా నేను అనుభవించిన అనుభవాన్ని నేను మీతో పంచుకుంటానే తప్ప ఇది ఆజ్ఞ కాదని నేను మీతో చెప్తున్నాను. ప్రియమైన వారలారా, మీ ప్రార్థనలో ఎక్కువగా పాపం గురించి అప్పుడప్పుడు ఒప్పుకునే, అంటే ప్రతిదినం చేసేటువంటి పాపం ఒప్పుకోలు కాకుండా ఒకరోజు ఎక్కువగా పాపం, ప్రభు నా పాపాన్ని క్షమించు, పాపాన్ని క్షమించు అని మనం అడిగినప్పుడు దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు ఖచ్చితంగా చేస్తాడు. అలా మనం ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు ప్రభు. ప్రభువా, ఏ దినమునైనా తండ్రి ప్రభా, మేము అనేక పాపములు చేశాము. నేను పాపిని ప్రభా, నేను పాపిని ప్రభా, నేను పాపిని ప్రభా, నేను పాపిని ప్రభువా. యేసయ్యా, నీ యొక్క పరిశుద్ధతకునైనా తండ్రి ప్రభువా, నేను ఎంతో పాపినైనా తండ్రి, మీరెంతో పరిశుద్ధులైనా తండ్రి ప్రభువా, మీ దరి చేరుటకు నాకు తండ్రి ప్రభు అర్హత లేదు ప్రభు. నేను పాపిని, చూపులో పాపిని, తలంపులో పాపిని, మాటలో పాపిని, కూర్చునేటోళ్ళని పాపము, లేచేటోళ్ళు పాపం, నడిచేటోళ్ళని పాపం, ఆలోచించేటోళ్ళని పాపం, హృదయంలోని పాపం, సర్వము తండ్రి పాపముతో నింపబడినటువంటి శరీరము పాపముతో నింపబడిన ఈ లోకములు మేము జీవిస్తున్నాం. మేము పాపం చేసిన వారు, చేస్తున్నటువంటి వారు అయినను తండ్రి నీ వాక్యం సెలవిస్తున్న రీతిగా మేము ఇంకను పాపములమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిండు. ప్రభువా, పాపినైన మమ్మల్ని క్షమించండి తండ్రి, సమాధానం దయచేయండి, పాపాలను క్షమించండి, పాపాలను క్షమించండి, సమాధానం దయచేయండి. ఎవరైతే వాక్యాన్ని వింటున్నారు ప్రభువా, ప్రభు ఎవరైతే తండ్రి ఈ యొక్క అనుభవాన్ని వింటున్నారు వారి జీవితంలో తండ్రి ప్రభు పాపాన్ని తండ్రి ప్రభు ఒప్పుకొని విడిచిపెట్టి తండ్రి సమాధానాన్ని పొందుకొని తండ్రి నీ అందులో అంటు కట్టబడి, నీతో అంటు కట్టబడి నీ రాజ్య వ్యాప్తిలో విస్తరణలో వాళ్ళు పాలిభాగస్తులై నీ రాజ్యంలో వారు చేర్చుకునేటువంటి వారికి తండ్రి ప్రభా నీ స్వరూపంలోనికి మలిచి నీ బిడ్డగా దిద్ది నడిపించాల్సిన ప్రార్థన చేస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.